హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా నేను 17వ తారీఖు, మే 17వ తారీఖున నాగమణి గారి చేతి మీదుగా నేను Praneeth Sai hitech nursery, Chegomma cross road, Khammam జిల్లా అయినటువంటి ఇక్కడ నర్సరీలో మీ కొరకు మన కొరకు నేను ముందుగా సీడు జర్మినేషన్ చూసుకుంటే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండకూడదు. తర్వాత వర్షాలు పడతాయి, ఆ టైంలో మనం తీసుకొని ఇప్పుడు సీడ్ తీసుకొని దగ్గర పెట్టుకుంటాము. తీరా అదను టైంకి వచ్చేసరికి మనం గింజలు అయితే పెడతాము. అప్పుడు మీకు వెనకకు ముందుకు అవుతుందేమో అని నేను ముందుగాల ఇక్కడ నాగరాజు గారిని రిక్వెస్ట్ చేసి, యాక్చువల్గా ఎవరు పెట్టనీయరు, కానీ నాగరాజు గారికి నేను రిక్వెస్ట్ చేసేసరికి మన మాట విని కాదనకుండా మనకైతే అవకాశం ఇవ్వడం జరిగింది. అదే మాదిరిగా 17వ తారీఖు మనం ఇక్కడ నాగమణి చేతి మీదుగా మనం నర్సరీలో గింజలు పెట్టడం జరిగింది. Safal Seeds and Biotech Limited company వారిది భీష్మా 36 అనే వెరైటీని ఒక్కొక్క లాట్కి మనం మూడు మూడు ట్రేల చొప్పున పెట్టడం జరిగింది. అయితే ఇది ఒకసారి చూసినట్లయితే ఇక్కడ ఇదొక మూడు ట్రేలు అండి. ఇక్కడ మూడు ట్రేలు చూసినట్లయితే ఇక్కడ భీష్మ 36 ఇది ఒక మూడు ట్రేలు పెట్టడం జరిగింది. అదే మాదిరిగా అదే కంపెనీలో రకుల్ అనే వెరైటీ ఇక్కడైతే పెట్టడం జరిగింది. ఇది కూడా మనకు చాలా బాగొచ్చిందండి. దాదాపుగా చూస్తే మనకు 100%, 98% మనం రావడం జరిగింది. ఇదే మాదిరిగా మనం భీష్మ 36 చూసినట్లయితే నేను ఏలు పెట్టి చూపెడతాను, మీరు చూసుకోవచ్చు. అదే మాదిరిగా చూస్తే ఇక్కడ చూసినట్లయితే ఇది చూస్తే ఇదే విధంగా వచ్చిందండి, ఎక్కడ లేదు. ఇది ఒక మొక్క పోయింది ఒకటి. మనం పోయిన వాటిని లెక్క పెడదాము. ఇది రెండోది. ఇది చూసినట్లయితే ఎక్కడ లేదు, అంత బరాబర్ వచ్చేసింది. ఇది వచ్చేసిందండి. ఒకసారి చూసినట్లయితే రెండే రెండు మొక్కలు పోయినాయి. ఇప్పుడు దాకా మనం చేతులు వెళ్ళబెట్టకుండా చూస్తున్నాం. మీరు వీడియోని కూడా క్లుప్తంగా చిన్నగా చూసుకోవచ్చు. ఇక్కడ రెండే పోయినాయి అంటే 98 హోల్స్ ఉంటాయండి. ఒక ట్రేకి వచ్చేసి 98 హోల్స్. 98లో మనం రెండే మొక్కలు మొలవకుండా పోయింది. అయితే 98% మనకి దీనికి రావడం జరిగిందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇదండి, ఇది భీష్మ 36 వెరైటీ. అదే ఇది ఒక్కొక్క లాట్కి వచ్చేసి మనం మూడు మూడు ట్రేల చొప్పున పెట్టుకోవడం జరిగింది. ఇది వచ్చేసి రకుల్ అండి, రకుల్ లావు మిర్చి. అది 341 టైపు, సఫల్ బీస్, ఇది సఫల్ కంపెనీలో ఇది 341 టైపు. ఇది వచ్చేసి రకుల్ వెరైటీ. ఇది కూడా మనకు చూసినట్లయితే 98% జర్మినేషన్ రావడం జరిగింది. ఇది దీని గురించి కూడా ఈ నర్సరీలో ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది నాగరాజు గారిని అడిగి తెలుసుకుందాము. అదేవిధంగా కొత్తగా ఈ సంవత్సరమే మనకు లాంచింగ్ అవ్వడం జరిగింది. ఇది చందన 007 అండి. ఒకసారి చూడవచ్చు, చందన 007 కొత్త వెరైటీ, న్యూ వెరైటీ. నేనైతే లాస్ట్ ఇయర్ ఈ వెరైటీని వేసుకొని చూసుకున్నాను, బాగొచ్చింది. జర్మినేషన్ కూడా చూస్తే ఎక్కడ చూసినా కూడా మనకు 98% రావడం జరిగింది. ఇదే మాదిరిగా లాస్ట్ ఇయర్ కూడా మనం ఇక్కడ ఈ నర్సరీలో ఇవ్వడం జరిగింది. అది కూడా ఎలా వచ్చింది అనేది వాళ్ళ మాటల్లో తెలుసుకుందాము. అదే మాదిరిగా ఇక్కడ ఇది 8 డేస్ మొక్క అండి. ఇటు చూస్తే ఇది 8 డేస్ మొక్క, 8 రోజులు, 17వ తారీఖు పెట్టింది. ఇది ముందు 2 రోజుల ముందు పెట్టిన మొక్క. ఇది 10 రోజులు అవుతుంది. ఈ 3 ట్రేలు మాత్రమే మనం 10 రోజుల ముందు పెట్టాము. ఇందులో శాంతి 999 2 ట్రేలు ఉంది. ఒక ట్రే వచ్చేసి భీష్మ 36 ఉంది. ఇది మనం 3 ట్రేలు అయితే మనం పెట్టుకోవడం జరిగింది. అదే మాదిరిగా ఇట్లా చూసినట్లయితే ఇది కూడా మనం ఎలైట్ కంపెనీ వారిది 241. ఇది ఒక వెరైటీ, ఇది ఒక వెరైటీ. ప్లస్ తర్వాత ఇట్లా చూసినట్లయితే ఇది 241. ఇది చూసినట్లయితే ఇది శాంతి 999 అండి. ఇది శాంతి 999, ఎలైట్ కంపెనీ వాళ్ళ శాంతి 999. ఇట్లా ఇట్లా శాంతి 999. ఈ వెరైటీ చూసినట్లయితే మనకు జర్మినేషన్ ఎలా వచ్చింది మనం ముందుగా అలా చూసుకోవడానికి ఇదేనండి. ఇట్లా చూసుకుంటే బాగుంటుందని నా ఆలోచన. మీ గురించి ఇంత ఎండలైనా కష్టపడుతున్నా. ఇక్కడ చూసినట్లయితే లెక్క పెట్టుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనం లెక్క పెట్టుకోవచ్చు. నా ఏలు కూడా మీకు చూపెడతా ఉన్నా, మీరు కనబడ. ఇది ఒక మొక్క పోయింది ఈడ, ఒకటోది. ఇట్లా చూసినట్లయితే రెండోది. ఇట్లా చూసినట్లయితే లేదండి, రెండే రెండు పోయినాయి. ఇది మూడోది, మూడు. ఇట్లా చూసినట్లయితే మనకు ఇది నాలుగోది. ఇట్లా చూసినట్లయితే లేదు. అంటే 4 మొక్కలు పోతే 94% ఇది జర్మినేషన్ రావడం జరిగింది. ఎక్కువగా దాదాపుగా నేను చెప్తున్నా ఈ విధంగా ఉందండి. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాము. మనం ముందు ఎప్పుడైతే మనం నర్సరీలో ఈ టైంలో ఏ డిస్ట్రిబ్యూటర్ కానీ, ఏ డీలర్ కానీ, ఏ కంపెనీ వాళ్ళు కానీ ఎవరైనా కూడా ఈ విధంగా మెయింటైన్ చేసి ఈ విధంగా మన కొరకు కష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కామెంట్లో తెలపండి. అదే మాదిరిగా నా వీడియో పూర్తిగా ఈ వీడియో మీరు చివరి దాకా చూడండి. చివరి దాకా చూసినట్లయితే మీకు వీళ్ళ ఈ దీని గురించి ప్రాసెస్ మొత్తం మీకైతే అర్థమవుతుంది. అదేవిధంగా ఇప్పుడైతే మనం 4 ఒక కంపెనీలో సఫల్ భీష్మ 36లో 4 ప్యాకెట్లు ఒక్కొక్క లాట్కి ఒక్కొక్క 3-3 ట్రేల చొప్పున పెట్టడం జరిగింది. అదే శాంతి 999 ఎలైట్ కంపెనీలో ఒకటే లాటు మనం పెట్టడం చూసుకోవడం జరిగింది. అదే ఇంకోటి 214 2 లాట్లు పెట్టుకోవడం జరిగింది. మనకైతే సాటిస్ఫాక్షన్ అండి. ఇదే విధంగా మనం నాగమణి గారిని తెలుసుకుందాము. కొంచెం ఇట్లా అండి.
ఇందులో టెంపరేచరు బయట దానికంటే హెవీగా ఉంది, హెవీ మామూలుగా లేదు.
ఉంది. హ్మ్.
చెప్పమ్మా, ఇప్పుడు ఇది మనం పెట్టి ఎన్ని రోజులు అవుతుంది ఇప్పటికి?
వారం అయితుంది.
వారం రోజులు.
హ్మ్.
ఓకే, లాస్ట్ ఇయర్ కూడా మీరు ఇదే నర్సరీలో పెట్టారా?
ఆ! ఈ నర్సరీలో పనిచేస్తుంది.
ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చిన మొలకకి పోయిన సంవత్సరం వచ్చిన మొలకకి ఏమైనా తేడా ఏమైనా?
హ్మ్. ఏం తేడా లేదు. ఒక తిరిగినే ఉన్నాయి.
ఒక తిరిగినే ఉంది, యాస్టీస్గా ఉంది, యాస్టీస్గానే ఉన్నాయి.
హ్మ్. యాక్టివ్‌గానే ఉంది. ఆ! యాక్టివ్‌గానే
అంటే ఇప్పుడు మొలక, ఇప్పుడు ఇది వారం రోజులు అవుతుంది కదా, రెండు ఆకులు అయినాయి.
ఆ! హ్మ్.
అసలు మొలక ఎట్లా వస్తుంది?
ఉంటా ఉంటా రోజుకు రోజుకు ఆకులాకులు పెరిగి వస్తూనే ఉంటది.
అది కాదు, మనకు ఎట్లా ఫస్ట్ ఎట్లా కనబడుతుంది మనకి
10 రోజులకి ఇంకేం మొత్తం మొలక చేసుద్ది.
మొలక చేసి? అది ఎన్ని రోజులకు మొలక కనబడుతుంది?
హ్మ్. 6 రోజులకి.
6 రోజులకి. 6 రోజులకి కొంచెం మనం ముడం కనబడుతుంది.
హ్మ్. మొలక. ఆ!
తర్వాత ఏడో రోజు ఒక ఆకేస్తుంది.
7, 8 రోజులకు ఒక ఆకేస్తది. హ్మ్.
ఓకే, ఇది మ్యాటర్ మీకు తెలిసినంత వరకు.
హ్మ్. మాకు తెలిసింది.
ఓకే, నాగరాజు గారు నమస్తే.
నమస్తే అండి.
చెమట గారిపోతుంది, ఎంత తడిసిపోయినా నేను. ఇప్పుడు మనం మాట్లాడే ఒక 5 నిమిషాల ముందే మనం లోపలికి వచ్చి మాట్లాడుతున్నాము. ఇదంతా హీట్ రావడానికి కారణం ఏంది?
ఇది టెంపరేచర్ ఎక్కువ ఉంటుందండి, high temperature.
High temperature అంటే ఎంత ఉంటుంది?
High temperature ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు మనం ఇక్కడ మొత్తం చెమటంతా మొత్తం ఎంత తడిసిపోయింది కదా, ఎలా?
బయట ఎంత చల్లగా ఉన్నా దీంట్లో వచ్చే టెంపరేచర్ అదే.
ఓకే,
లోన బయట ఎంత ఎండ కొట్టినా దీంట్లో వచ్చే టెంపరేచర్ ఒకటే, దాంట్లో తేడా ఏమీ రాదు.
ఒకటే తేడా లేదు.
చల్లగా ఉన్నా కూడా టెంపరేచరే ఉంటుంది, హై టెంపరేచర్.
చల్లగున్నా, బయట చల్లగున్నా ఉడకపోస్తుంది.
దీంట్లో టెంపరేచర్ ఉడకపోస్తూనే ఉంటుంది ఖచ్చితంగా.
కారణం ఏంది?
దానివల్లనే ఈ మొక్క రావడానికి అవకాశం ఉంది మంచిగా. బయటికి పోయినాక తట్టుకునే అవకాశం ఉంది, తట్టుకునే అవకాశం ఉంది.
మంచిగా బయటికి పోయినాక ఇప్పుడు ల్యాండ్ నేల మీద వేస్తారు కదా, నేల మీద వేసిన దానికి నర్సరీలో వేసిన దానికి డిఫరెంట్ ఏంటిది?
నేల మీద వేసిందంటే డిఫరెంట్ ఏంటంటే డిఫరెంట్ ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ దీనికి ఏది మొక్క డ్యామేజ్ కాదు, ఇక్కడ ఏ మొక్క డ్యామేజ్ కాదు ఇక్కడ.
మొక్క డ్యామేజ్ కాదు. ఓకే.
అక్కడ కొన్ని వాతావరణం తీరులో ఏంటంటే ఒక్కోసారి వస్తుంది, ఒక్కోసారి రాదు. కొన్ని రైతుల దగ్గర అదే ఒక డాటమే ఒక్కొక్క వస్తుంది, ఒక్కొక్కటి రాదు. మనం పోసిన తెల్లారి ఎలకలు తినొచ్చు, మనం వేసిన తర్వాత వర్షం రావచ్చు. వర్షం రావడం వల్ల ఇంకొంచెం కొద్దిగా ఎక్కువ ఉంటుంది అన్నమాట.
15% ఎక్కువై
10% ఎక్కువ అవుద్ది, కుళ్ళిపోద్ది కింద కూడా, ఆగదు ఆగదు.
కూలిపోతుంది, ఆగదు,
ఇక్కడ ఏంటంటే ఏ రోజుకి ఆ రోజే ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు కప్పేస్తాం కాబట్టి నీట్గా వస్తుంది.
నీట్గా వస్తుంది. అయితే ఇప్పుడు ఆ భూమిని అయితే ఆ మాదిరిగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు ఎన్ని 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 నర్సరీలు మెయింటైన్ చేస్తున్నారు?
మావి మొత్తం 4 ఉన్నాయండి.
4 నర్సరీలు మెయింటైన్ చేస్తున్నారు.
4.
ఓకే, ఇప్పుడు ఇదంతా ఎంత ఈ విస్తీర్ణం ఎంత ఈ నర్సరీ?
ఇది ఎకరన్నర అండి.
ఇది ఎకరంన్నర.
ఎకరన్నర.
ఓకే, ఈ 4 నర్సరీలు ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
4 నర్సరీ మేము ఒక్కళ్ళమే తిరుగుతూ మెసేజ్ చేస్తాం.
అంతే
ఆరో గంట ఆరో గంట ఆరో గంట స్పెండ్ చేయట్లేదు.
అంతే. అయితే ఇంకో మాట మీకు అడగాల్సిన మాట ఏంటంటే, ఇప్పుడు లాస్ట్ ఇయర్ కూడా మీరు సఫల్ భీష్మ 36 మీకు ఇచ్చిన కదా, ఎలా లాస్ట్ ఇయర్కి ఈ సంవత్సరానికి డిఫరెంట్?
పెట్టాము, ఇచ్చారు. డిఫరెంట్ ఏం లేదండి, లాస్ట్ ఇయర్ అదే వచ్చింది, ఇప్పుడు అంతే వచ్చింది, సేమ్ వచ్చింది.
ఓకే, సేమ్ వచ్చింది.
లాస్ట్ ఇయర్ వేసిన వాళ్ళు వచ్చి చూసుకుంటున్నాం అన్నారు, రేపు చూసుకుని పోతున్నారు, ఏది ఎలా ఉంది
ఓకే ఓకే, మీ కాడ తీసుకుపోయారు కదా, మొక్కలు తీసుకుపోయారు కదా, రైతులు కలిశారా?
కలిశారు, బాగా పండింది, మాకు కావాలని అడుగుతున్నారు.
ఎలా పండిందంట?
ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నారు కావాలని, మా నర్సరీకి వచ్చి అడుగుతున్నారు.
మళ్ళీ అడుగుతున్నారా? మీ నర్సరీకి వచ్చి అడుగుతున్నారా? నర్సరీకి మాకు మొక్కలు కావాలని.
మన దగ్గరే దొరికింది, ఎక్కడ దొరకదు కదా ఇది, మన దగ్గర లేదు, ఎక్కడ లేదు కదా, ఎవరి దగ్గర లేదు కదా బయట.
మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి తీసుకెళ్ళారు. మళ్ళీ ఇక్కడే కావాలి, అదే సీడ్ కావాలని అడుగుతున్నారు.
మీకు కావాలని అడుగుతున్నారు.
అడుగుతున్నారు.
ఓకే, రైతులు వచ్చి మీకు నర్సరీలో మాకు లాస్ట్ టైం మీకు అక్కడ తీసుకున్నాం కదా,
అడుగుతున్నారు. మీ ఛానల్ చూసి వాళ్ళు వచ్చి ఇక్కడ పలానా కాడ పెట్టిన వాళ్ళు వచ్చి చూసుకొని పోతున్నారు.
చూసుకొని పోతున్నారు.
చూసుకొని పోతున్నారు.
ఇప్పుడు ఇది పెట్టి మనం వారం రోజులు అవుతాను కదా, వారం రోజులకు ఎంతమంది వచ్చి చూసారు?
వారం రోజులకు ఒక 10-15 మంది వచ్చారు ఇప్పటికే. అంటే వచ్చి ఇక్కడికి 4 రోజులు, 3 రోజులే కదా, 3 రోజులకి ఒక 10 మంది వచ్చారు.
10-15 మంది. 3 రోజులు 10 మంది వచ్చారు.
10 మంది వచ్చారు.
10 మంది వచ్చి చూసుకుంటూ పోతూనే ఉన్నారు రెగ్యులర్గా. ఓకే, అయితే ఇప్పుడు రైతు సోదరులకు నేను చెప్పాల్సిన మాట ఏంటంటే, ఇప్పుడు అటు నాగమణి గారి మాటల్లో తెలుసుకున్నాము, అదేవిధంగా నాగరాజు గారి మాటల్లో తెలుసుకున్నాము. వాళ్ళు బయట టెంపరేచర్ కంటే లోపల టెంపరేచర్ హై టెంపరేచర్ ఉంటుంది. హై టెంపరేచర్ ఉండడం వల్ల మొక్క మంచి దృఢంగా బాగా వస్తుంది. అదే మాదిరిగా నేల మీద పెట్టుకున్నట్లయితే వర్షాలు ఎక్కువ పడి మురిగిపోయే అవకాశాలు ఉంటుంది. అదే ఆయన మాటల్లో తెలుసుకున్నాము. నాకు అర్థమైన మాట ఏంటంటే, నేల మీద కనుక మనం పెట్టుకున్నట్లయితే మనం దుక్కిని మంచిగా నీట్గా తయారు చేసుకోవాలి, పెడ్డలు పెడ్డలు లేకుండా చూసుకోవాలి, మంచి మెత్తగా చూసుకొని నాణ్యంగా దానికి చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే, మీరు నేల మీద కనుక పెట్టుకున్నట్లయితే మీ దగ్గర ఉన్నటువంటి ఎక్కడైతే చెత్త చెదారం ఉండి మళ్ళీ మిరప కట్టెలు కనుక ఉంటే దానిపైన వేసేసి మీరు కాలుబెట్టినట్లయితే గడ్డి శాతాన్ని మనం నివారించుకోవచ్చు. మనం గడ్డి నివారించుకోవచ్చు. దాంతో పాటుగా మనం పురుగులు కనుక లోపల గుడ్డు పెట్టినవి ఉంటాయి, అది కూడా చీగుడ్డు లెక్క మారిపోతుంది. అది నీట్గా చేసుకున్న తర్వాత మంచి దుక్కి దున్నుకొని మంచిగా నైట్గా చేసుకొని దానికి పెడ్డలు పెడ్డలు లేకుండా మంచి మెరక మీద మీరైతే గింజలైతే పోసుకుంటే ఈ విధంగా మీకైతే చేసుకోవచ్చు. ఒకవేళ మీకు చేసుకోనికి ఇబ్బంది కనుక ఉన్నట్లయితే, మీకు కనుక నేల కనుక బాగా లేకపోతే అందుబాటులో ఇక్కడ నాగరాజ్ గారిది ప్రణీత్ సాయి హైటెక్ నర్సరీ అనేది ఉంది. అతనికైతే ఇచ్చినట్లయితే ఆయన కూడా ట్రేకు సమ్ రూపీస్ తీసుకొని ఆయనతో మాట్లాడుకొని మీరైతే పెట్టుకోవచ్చు. ఓకే, నమస్తే. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మరి సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లో తెలపండి. నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పులు ఉన్నా కూడా మీరు నాకు సలహా అయితే కామెంట్ రూపంలో తెలుపగలరు. ఓకే, నమస్తే.